హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక Semi Gated Community ప్రాజెక్ట్తో వచ్చామండి. ఇది ఒక HMDA and RERA approved project. ఈ ప్రాజెక్ట్ ఉన్న లొకేషన్ వచ్చేసరికి Pragathinagar, Land Mark వచ్చేసరికి Jagan Studios. ఇక్కడ సెల్లారు, స్టిల్ట్ ప్రొవైడ్ చేశారు. ఈ వీడియోలో మీకు apartment elevation, approach road, parking area cover చేస్తున్నాము. వీటితో పాటుగా రెండు ఫ్లాట్స్ని మోడల్ ఫ్లాట్స్ కింద కవర్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్లో brand new 2 BHK and 3 BHK flats సేలుకున్నాయి. Ready to move in పొజిషన్లో అవైలబుల్ ఉన్నాయి. 1 ఎకర్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. Single బ్లాక్గా 1 ఎకర్లో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి 16 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్టులో 80 ఫ్లాట్స్ ఉంటాయి. HMDA and RERA అప్రూవల్స్తో ఈ ప్రాజెక్టును డెవలప్ చేశారు. ఇది ఒక Semi Gated Community project. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ప్రాజెక్ట్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. ఈ ప్రాజెక్టుకి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ నమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. మన ఛానల్ ద్వారా చాలా ఫాస్ట్గా ప్రాపర్టీస్ అయిపోతాయండి. సో ప్రాపర్టీ కొనాలనుకునే వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. కన్స్ట్రక్షన్ బాగుంటుంది. Vastu ప్రకారం ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఫ్లోర్కి వచ్చేసరికి 16 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా ఈ ప్రాజెక్ట్లో 80 ఫ్లాట్స్ ఉన్నాయి. Location వచ్చేసరికి Pragathinagar, Land Mark వచ్చేసరికి Jagan Studios. ఆల్మోస్ట్ వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. December 2024కి ఈ ప్రాజెక్ట్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. 2 BHK and 3 BHK flats multiple ఫ్లోర్స్లో available ఉన్నాయి. 2 BHK flats west ఫేసింగ్లో ఉన్నాయి. 3 BHK flats east, west and north ఫేసింగ్స్లో available ఉన్నాయి. Brand New ఫ్లాట్స్ సేల్కున్నాయి. అండ్ ఇక్కడ ఫ్లాట్కి ఫ్లాట్కి మధ్యలో ఉన్నటువంటి గ్యాప్ను కూడా కవర్ చేస్తున్నాము, చూడొచ్చు. 1280 SFT నుంచి 1805 SFT వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. 1280 SFT నుంచి 1805 SFT వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి మనం ఫ్లాట్స్ని కూడా కవర్ చేద్దాము. రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము ఈ వీడియోలో. ప్రైస్ వచ్చేసరికి 5800 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 5800 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆల్ మేజర్ బ్యాంక్స్లో లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. అండ్ ఈ ప్రాజెక్ట్కి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No HYDRAA related issues. ఇది kitchen area, open kitchen provide చేశారు. ఇటు డైనింగ్ ఏరియా.
ఈ వీడియోలో మీకు రెండు ఫ్లాట్స్ని కవర్ చేస్తున్నాము. ఒక 2 BHK flat, ఒక 3 BHK ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. Pragathinagar మెయిన్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. Pragathinagar సరౌండింగ్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. కన్స్ట్రక్షన్ బాగుంది, వెంటిలేషన్ కూడా బాగుంటుంది. Vastu ప్రకారం ఈ ప్రాజెక్టుని డెవలప్ చేశారు. ఈ ప్రాజెక్టుకి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్స్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. ఈ Semi Gated Community ప్రాజెక్ట్లో ఎమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే AC function hall provide చేస్తున్నారు. AC gym, ample car parking, lift facility, bore water, Manjeera water, power backup support, security, CC camera surveillance, intercom facility and children play area, ఇలా మీకు ఎమ్యూనిటీస్ అండ్ యూటిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేశారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇది ఒక బెడ్రూము, ఇది master bedroom, attached washroom provide చేశారు. ఈ వీడియోలో మీకు 3 BHK ఫ్లాట్ని కూడా కవర్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్నది 2 BHK flat. ఒకసారి 3 BHK ఫ్లాట్ని కూడా కవర్ చేద్దాము. ఇది 3 BHK flat. 3 BHK కూడా ఒక మోడల్ ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఇది ఎంట్రన్స్. ఇక్కడ కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఇటువైపు కిచెన్ ఏరియా, ఇటువైపు యూటిలిటీ ఏరియా, వాష్ ఏరియా.
ఇది ఒక బెడ్రూము. 1280 SFT నుంచి 1805 SFT వరకు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక HMDA and RERA approved semi gated community project. Price వచ్చేసరికి 5800 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. 5800 రూపాయలు పర్ SFT చెప్తున్నారు. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. లొకేషన్ వచ్చేసరికి Pragathinagar. Pragathinagar లో Land Mark వచ్చేసరికి Jagan Studios. ఇటు ఒక బెడ్రూము. ఈ బెడ్రూమ్కి బాల్కనీ అటాచ్ అయి ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి బిల్డర్స్ నెంబర్స్కి కాల్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.